హలో, హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. స్కిన్ స్కిన్ అనగానే ఎవరికి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టమే. కొంతమందికి ఇష్టం, కొంతమందికి ఇష్టం ఉండదు అని ఏం లేదు. మన స్కిన్ మనకు అందరికీ ఇష్టమే. Not only colour, colour గురించి కాదు, మన స్కిన్ హెల్త్ అనేది బాగుంటే, హెల్దీ స్కిన్ అనేది ఉంటే గ్లోయింగ్ స్కిన్ ఆబ్వియస్లీ ఉంటుంది అనమాట. సో ప్రోడక్ట్స్ ఎలాగ చూస్ చేసుకోవాలి, మనకి మధ్య మంచిగా కామెంట్స్ వస్తున్నాయి, లైక్ కాంబినేషన్ స్కిన్కి, డ్రై స్కిన్కి, నార్మల్ స్కిన్కి ఇలాగా skincare రొటీన్స్ చూపించండి, ఏ ప్రోడక్ట్స్ ఏ స్కిన్కి యూజ్ చేయాలో చెప్పండి అని చెప్పేసి. సో మనం ఒక skin type అనలైజ్ చేయకుండా మనము ప్రోడక్ట్స్ అనేది కనుక మనం యూజ్ చేస్తే దానికి యూజ్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఇలాంటివన్నీ ఉంటాయి. సో మన స్కిన్కి ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేయాలి, ఒక బ్రాండ్లో ఒక ప్రోడక్ట్ చూసుకోవాలి అంటే చూస్ చేసుకోవాలి అంటే ఎంత కష్టమైపోతుందంటే, ఒక బ్రాండే తీసుకుంటే చాలా బ్రాండ్స్ ఉన్నాయి, కానీ ఒక బ్రాండ్ ఎగ్జాంపుల్ ఒక బ్రాండ్ తీసుకుంటే దాంట్లో ఒక ఫేస్ వాష్ మనం సెలెక్ట్ చేసుకోవాలంటే దాంట్లోనే చాలా టైప్స్ ఫేస్ వాషెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో అందుకోసం దాంట్లో ఎలాంటి ఫేస్ వాష్ మనం చూస్ చేసుకోవాలి, ఫేస్ వాష్, సీరమ్, ఇంకా టోనర్, ఇంకా మాయిశ్చరైజర్, ఇంకా సన్ స్క్రీన్, సో ఇలాంటివన్నీ ఉన్నాయి. సో మన స్కిన్ ఏంటో మనకు తెలిస్తేనే మనం ఒక మంచి ప్రోడక్ట్ అనేది మనం యూజ్ చేయగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నార్మల్ పార్లర్కి వెళ్ళారు మీరు. సో వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏమేమి ఫేషియల్ ఫేషియల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి, కాస్ట్ ఎంత అనేది మీకు చెప్తారు. సో మీరు చూస్ చేసుకుంటారు, చేయించుకుంటారు, ఇవి ఇంత గ్లో వస్తుంది, ఇవి ఇంత గ్లో వస్తుంది అని చెప్తారు. అలా కాకుండా ఒక ప్రొఫెషనల్ సలూన్కి వెళ్ళారు మీరు. సో ప్రొఫెషనల్స్ యాక్చువల్గా ఏం చేస్తారంటే స్కిన్ అనలైజ్ చేస్తారు. మీ స్కిన్కి ఏది సూట్ అవుతుంది, ఏ ప్రోడక్ట్ సూట్ అవుతుంది, సో ఏ ఫేషియల్ మీకు బాగుంటుంది, ఇవన్నీ మీకు అంటే అంటే గైడ్ చేస్తారనమాట. సో స్కిన్ అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళు సజెస్ట్ చేస్తారు, ఈ ఫేషియల్ బాగుంటుంది, ఈ ప్రోడక్ట్ బాగుంటుంది అని అని చెప్తే మీకు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు, చూస్ చేసుకోవచ్చు. సో ఇలా ఉంటుంది అనమాట. స్కిన్ గురించి మనకు తెలిస్తే మనం మంచి ప్రోడక్ట్స్ అనేది యూజ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. So let's start the video. Okay, మనం ఫస్ట్ స్కిన్ టైప్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ స్కిన్ టైప్స్ అంటే ఎన్ని ఉంటాయి? Normal skin, dry skin, combination skin, oily skin, ఇంకా ఒక టూ అంటే స్పెషల్ స్కిన్ టైప్స్ కూడా ఉన్నాయి, లైక్ సెన్సిటివ్ స్కిన్, ఇంకా ఏజ్డ్ స్కిన్, లైక్ ఏమంటారు మెచ్యూర్ స్కిన్ అనమాట. సో ఇవి ఈ స్కిన్ టైప్స్ ఎలా ఉంటాయి, మీకు ఈ అంటే ఈ క్యారెక్టర్స్ ఉంటే కనుక మీ స్కిన్లో మీ స్కిన్ టైప్ని కూడా మీరు హ్యాపీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, మీ ప్రోడక్ట్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం నార్మల్ స్కిన్ గురించి మాట్లాడేద్దాం. సో నార్మల్ స్కిన్ ఎలా ఉంటుంది అంటే చాలా ఈవెన్ టోన్గా ఉంటుంది, ఇంకా టెక్స్చర్ చాలా స్మూత్గా ఉంటుంది, వీళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంటుంది కాబట్టి సో ఇంకా ఆయిలీనెస్ కూడా ఎక్కువ ఉండదు, అంటే థిక్ స్కిన్గా ఉండదు, జస్ట్ నార్మల్. అంటే ఎలా ఉంటుందంటే డ్రైనెస్ కూడా ఉండదు. డ్రై స్కిన్ వాళ్ళకి ఫ్లేకీనెస్ వస్తుంటుంది. సో ఆ ఫ్లేకీనెస్ కూడా ఉండదు అనమాట. ఓవరాల్గా స్కిన్ అనేది చాలా స్మూత్ అండ్ సప్పల్గా ఉంటుంది, చాలా మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది. ఇంకొకటి, ఆ పోర్స్ అనేవి మనకు అంటే నార్మల్ స్కిన్ వాళ్ళకి పోర్స్ అనేది చాలా స్మాల్ are medium నార్మల్గా ఉంటాయి. అంటే లార్జ్ పోర్స్ కానీ ఇలాగ ఏమి ఉండదు, చాలా బాగా విజిబుల్గా కనిపించవు పోర్స్ అనేది. సో ఈ ఓవరాల్గా చెప్పాలి అంటే నార్మల్ స్కిన్ చాలా బ్లెస్డ్ అనే చెప్పుకోవచ్చు. మీరు కనుక ఇది లాంగ్ లాస్టింగ్ ఉండాలి, మీ స్కిన్ ఇలానే బాగుండాలి అంటే గుడ్ మెయింటెనెన్స్, గుడ్ ప్రోడక్ట్స్ కనుక యూస్ చేస్తే మీరు లాంగ్ లాస్టింగ్గా ఇలానే ఉంచుకోవచ్చు మీ స్కిన్ని హ్యాపీగా. సో ఇదన్నమాట నార్మల్ స్కిన్ గురించి. మీకు ఇలాంటి skin type అయితే మీరు నార్మల్ స్కిన్ అనమాట, చాలా బ్లెస్డ్ మీరు నార్మల్ స్కిన్తో. సో మీరు ఏమేం ప్రోడక్ట్స్ యూజ్ చేయాలి, ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేయొచ్చు అనేది నెక్స్ట్ వీడియోస్లో చూసేద్దాం. సో సెకండ్ skin type వచ్చేసరికి dry skin. So dry skin గురించి మాట్లాడుకుందాం. డ్రై స్కిన్ వాళ్ళకి ఏంటంటే పోర్స్ అనేవి చాలా క్లోజ్డ్ పోర్స్గా ఉంటాయి, అస్సలు కనిపించవు. అంటే అంటే క్లోజ్ అయిపోయి ఉంటాయి పోర్స్, ఎందుకంటే ఆ డ్రైనెస్ వల్ల. సో ఫుల్గా ఫ్లేకీనెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది, కొంచెం మంటగా కూడా అనిపిస్తుంటుంది స్కిన్ అనేది. ఒకవేళ మంచి మాయిశ్చరైజర్స్ మీరు యూజ్ చేయకపోతే స్కిన్లో ఆ సెబమ్ లెవెల్ అనేది తగ్గుంటుంది కాబట్టి మనకు ఆ డ్రైనెస్ అనేది ఎక్కువ అయిపోతుంది, అంటే మాయిశ్చర్ ఉండదు. ఆ సెబమ్ లెవెల్ తగ్గినప్పుడు మాయిశ్చర్ అనేది ఎక్కువ ఉండదు కాబట్టి ఆ డ్రైనెస్ అనేది ఎక్కువ ఉంటుంది స్కిన్లో. సో మీకు ఇలాంటి స్కిన్ అయితే మీది డ్రై స్కిన్. సో మీరు డ్రై స్కిన్కి తగ్గట్టు మంచి ప్రోడక్ట్స్ని, మంచి ఫేషియల్ ట్రీట్మెంట్స్ని తీసుకుంటే ఇంకా ఇన్సైడ్కి కూడా మంచిగా హైడ్రేట్ చేసుకోండి మీ స్కిన్ని, లైక్ వాటర్, కోకోనట్ వాటర్ ఇలాంటివన్నీ తీసుకొని మంచి హైడ్రేషన్తో ఉంటే కనుక స్కిన్ అనేది చాలా బాగుంటుంది. స్కిన్ టోన్ కూడా ఓకే నార్మల్గానే ఉంటుంది, కొంచెం అన్ఈవెన్, అంటే నార్మల్ స్కిన్ లాగా కాకుండా కొంచెం అన్ఈవెన్ అనిపిస్తుంది డ్రై స్కిన్కి. డ్రై స్కిన్లో మీరు మంచి మాయిశ్చరైజర్స్, మంచి ప్రోడక్ట్స్ కనుక యూజ్ చేయకపోతే ప్రీ మెచ్యూర్ ఏజింగ్ అనేది చాలా బాగా చూస్తారు. సో వ్రింకిల్స్ అనేవి, ఫైన్ లైన్స్ అనేవి బాగా కనిపించేస్తాయి అరౌండ్ ఏరియాస్, ఇంకా అరౌండ్ మౌత్ ఇవంతా కూడా. సో అందుకని మంచి ప్రోడక్ట్స్ అనేది చూస్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఇదన్నమాట డ్రై స్కిన్ గురించి. నెక్స్ట్ వచ్చేస్తుంది ఆయిలీ స్కిన్, నా skin type అనమాట. సో ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే మంచిగా పోర్స్ అనేవి హ్యాపీగా ఓపెన్ పోర్స్ ఉంటాయి. తర్వాత సెబమ్ లెవెల్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓవర్ యాక్టివ్ ఉంటుంది అనమాట సెబమ్ లెవెల్. సో అందుకని ఎక్కువ ఆయిలీనెస్ ఉంటుంది, గ్రీజీగా ఉంటుంది, స్కిన్ అనేది థిక్గా ఉంటుంది, స్కిన్ టోన్ అనేది కొంచెము ఫేడింగ్గా కనిపిస్తుంటుంది అనమాట. మీరు ఎలాంటి టోన్ అయినా కూడా కొంచెం స్కిన్ టోన్ అనేది కొంచెం డల్గా కనిపిస్తుంది. సో థిక్నెస్ ఉంటుంది స్కిన్లో. ఆ తర్వాత ఇంకా మాయిశ్చర్ లెవెల్ లెవెల్ అనేది చాలా హై ఉంటుంది. సో అందుకోసమే మాయిశ్చర్ లెవెల్ హై ఉంటుంది కాబట్టి స్కిన్ చూడడానికి చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది, షైనీగా చాలా గ్లోయింగ్గా కనిపిస్తూ ఉంటుంది. బట్ ఇంకొకటి వీళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువే. ఎలాంటివంటే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ లాంటివి కూడా ఎక్కువ ఉంటాయి. డెడ్ స్కిన్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. సో ఇవన్నీ కలిపితే మన ఆయిలీ స్కిన్ క్యాడర్ అనమాట. సో మీది ఇవన్నీ కనుక మీకు ఉంటే మీది ఆయిలీ స్కిన్. సో పింపుల్స్ కానీ, లైక్ ఇవి వైట్ హెడ్స్ ఎక్కువ ఉంటాయి, బ్లాక్ హెడ్స్ ఎక్కువ ఉంటాయి, ఓపెన్ పోర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఆయిలీ స్కిన్ కేటగిరీకి వచ్చేస్తాయి అనమాట. సో మీరు ఆయిలీ స్కిన్ అయితే ఆయిలీ స్కిన్కి తగ్గట్టుగా మనము కేర్ తీసుకోవాలి, ప్రోడక్ట్స్ అనేది చూస్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేస్తుంది combination skin. So combination skin చాలామంది అడుగుతారు. కాంబినేషన్ స్కిన్ అంటే ఏంటో తెలుసా? Oily skin plus dry skin రెండు మిక్స్ చేస్తేనే కాంబినేషన్ స్కిన్. లైక్ ఎలా అంటే టీ జోన్ ఇక్కడ ఫోర్ హెడ్లో అండ్ ఇక్కడ ఈ ఏరియాలో ఆయిలీ ఉంటుంది. సో ఇక్కడ ఓపెన్ పోర్స్ ఉంటాయి వాళ్ళకి, అంటే నోస్ మీద కానీ, చిన్ మీద కానీ, ఫోర్ హెడ్ మీద కానీ ఇట్లా అంతా గ్రీజీగా ఉంటుంది. ఆయిలీ స్కిన్కి ఏమేమి చెప్పామో ఇవన్నీ కూడా టీ జోన్లో ఉంటాయి. సో థిక్గా ఉంటుంది, మాయిశ్చర్ లెవెల్ బాగా కనిపిస్తుంటుంది, షైనీగా ఉంటుంది స్కిన్, ఇవన్నీ కూడా టీ జోన్లో. అండ్ డ్రై ఏరియా ఏంటంటే చీక్స్, నెక్ డ్రై ఏరియా ఉంటుంది. సో పోర్స్ అనేవి క్లోజ్డ్గా ఉంటాయి, సో ఫ్లేకీనెస్ ఉంటుంది, సో ఇలాంటివన్నీ ఉంటాయి. సో కాంబినేషన్ స్కిన్కి కొంచెం బాగా చూజీగా మనము ప్రోడక్ట్స్ అనేది చూస్ చేసుకొని మనము యూజ్ చేయాలి. ఆయిలీ స్కిన్కి కొన్ ఆయిలీ స్కిన్ ప్రోడక్ట్స్ ఇక్కడ, డ్రై స్కిన్ ప్రోడక్ట్స్ ఇక్కడ యూజ్ చేయలేము కాబట్టి కాంబినేషన్ స్కిన్ వాళ్ళకు కూడా నేను మంచి ప్రోడక్ట్స్ ఎలాగ చూస్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోస్లో వచ్చేస్తాయి. సో ఇవన్నీ కనుక మీకుంటే మీది కాంబినేషన్ స్కిన్ అని. So T zone area oily and cheeks and neck వచ్చేసి డ్రై ఏరియా అనమాట. So dry skin plus oily skin కలిపితే మన కాంబినేషన్ స్కిన్ టైప్ వాళ్ళు అనమాట. సో ఈ స్కిన్ టైప్స్ అయితే అయిపోయాయి. సో స్పెషల్ స్కిన్ టైప్స్ గురించి మాట్లాడదాం, సెన్సిటివ్ స్కిన్ గురించి మాట్లాడదాం. సెన్సిటివ్ స్కిన్ ఏంటంటే చాలా డెలికేట్గా ఉంటుంది వీళ్ళ స్కిన్, చాలా ఫైన్ పోర్స్ అనేవి కనిపిస్తుంటాయి, చాలా ఈజీగా ఎలర్జిక్ అయిపోతూ ఉంటుంది స్కిన్ అనేది. కోల్డ్కి, హీట్కి కూడా బాగా ఎలర్జిక్ అయిపోతుంటాయి. ప్రోడక్ట్స్ కూడా చాలా చాలా వరకు వాళ్ళకి సూట్ అవ్వవు అనమాట. ఏది పడితే అవి యూజ్ చేయకూడదు, వెంటనే ఎఫెక్ట్ అనేది చూపించేస్తూ ఉంటుంది అనమాట. సో వెదర్ని బట్టి కూడా సెన్సిటివిటీ వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళ స్కిన్లో. సో ఇలాంటివన్నీ కేట ఇవ ఇలాంటివన్నీ ఉంటే కనుక మీది సెన్సిటివ్ స్కిన్. అంటే ఎక్కువ ఎక్కువ వెంటనే రియాక్ట్ అయిపోతుంది స్కిన్, ఏమైనా హీట్కి, వెదర్ చేంజెస్కి రియాక్ట్ అయిపోతుందంటే మీది సెన్సిటివ్ స్కిన్. సో సెన్సిటివ్ స్కిన్కి తగ్గట్టుగా మీరు ప్రోడక్ట్స్ అనేది చూస్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు మెచ్యూర్ స్కిన్ గురించి మాట్లాడేసుకుందాం. మెచ్యూర్ స్కిన్ ఎలా ఉంటుంది అంటే కొంచెం ఏజ్డ్, అంటే కొంచెం ఏజ్ వచ్చే కొద్దీ లైక్ ఫార్టీస్ ఇట్లా వచ్చినప్పుడు స్కిన్ అనేది కొంచెం థిక్ అయిపోయి ఉంటుంది. కొంచెం ఎలా అంటే ఎలాస్టిసిటీ తగ్గిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం డార్క్ ప్యాచెస్ కూడా వచ్చేస్తూ ఉంటాయి, వ్రింకిల్స్ అనేది బాగా విజిబుల్ ఉంటాయి. సో జా లైన్లో ఇంకా మౌత్, అరౌండ్ మౌత్ ఇలా అంతా కూడా చాలా స్టిఫ్గా అయిపోయి ఉంటుంది. స్కిన్ కూడా కొంచెం డ్రైనెస్ ఎక్కువ ఉంటుంది, మాయిశ్చర్ లెవెల్ చాలా తగ్గిపోయి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మెచ్యూర్ స్కిన్ కేటగిరీ అనమాట. సో మీది మెచ్యూర్ స్కిన్ అయితే start anti aging products, start anti aging facials ఇలాంటివన్నీ కూడా మాయిశ్చర్ని రీటైన్ చేస్తుంది ఇలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే కనుక. ఫైనల్గా ఇంకొక స్కిన్ టైప్ కూడా ఉంది, అదే షాలో స్కిన్ టైప్ అంటారు. ఆయిలీ స్కిన్లో చెప్పినట్టు కలర్ చాలా డల్గా ఉంటుంది. ఇది వైటమిన్ బి ఎక్కువ డెఫిషియన్సీ ఉండే వాళ్ళకి ఈ స్కిన్ టైప్ ఉంటుంది అనమాట. సో ఇదనమాట ఈరోజు స్కిన్ టైప్స్ గురించి వీడియో. మీ అందరికీ మీ స్కిన్ టైప్ గురించి తెలుసుకుని ఉంటారు కదా ఈ ఈ వీడియోతో. సో ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొకటి మనము లైక్ స్కిన్ సిరీస్ లాగా పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇది స్కిన్ టైప్స్ తెలుసుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఈ స్కిన్ టైప్స్కి ఎలాంటి ప్రోడక్ట్స్ చూస్ చేసుకోవాలి, ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో చూసేద్దాం. సో ఫాలో అయిపోండి మన వీడియోస్ అంతా. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Like, share and subscribe. Bye.